Hello, baby potato and mushroom biryani. కావాల్సిన పదార్థాలు: రైస్ ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి, బాగా శుభ్రంగా కడుక్కొని. ఒక పెద్ద ఆనియన్ ఇలా ముక్కలు కింద కట్ చేసి పెట్టుకోవాలి. బిర్యానీ మసాలా, కొంచెం పెరుగు, ఒక spoon ghee, ginger garlic paste, ఒక పెద్ద సైజు టమాటో, సోయాకు. సోయాకుతో చేస్తున్నాను నేను. సోయాకు ఉంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేసుకోలేదండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం గీ వేసుకుందాం. గీ వేసుకోవడం వల్ల బిర్యానీ రైస్ అంటుకుపోకుండా, స్టిక్కీగా లేకుండా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తుందండి, పొడి పొడిలాడుతూ. ఆనియన్స్ వేసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ ఎందుకు వేసానంటే ఇవి కొంచెం గోల్డ్ కలర్ రావాలండి ఆనియన్స్, అందుకోసం ముందు నేను ఆనియన్స్ వేయించుకుంటున్నాను. ఈ లోపు పొటాటోస్ ఉన్నాయి కదండి, వీటిని ఘాటు పెట్టుకుందాము. ఇలా ఘాటు పెట్టుకుంటే సరిపోతాయండి, కట్ చేయొద్దు, ఓన్లీ ఘాటు పెడితే సరిపోతుంది. మాత్రం ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సిన ఈ బిర్యానీ మసాలా ఉన్నాయి కదా, వేసేసుకుందాం. నాకు ఎందుకో ఈ బిర్యానీ ఆకు అంతగా నచ్చదండి, అయినా సరే మీకోసం వేసాను. వాళ్ళు అడుగుతారు కదా కామెంట్లో బిర్యానీ ఆకు లేదేంటి మేడం అని చెప్పి, అందుకని బిర్యానీ ఆకు మీకోసం వేసేసాను. Ginger garlic paste, onions brown colour రావాలండి, అప్పుడే బాగుంటుంది. పెట్టుకున్న టమాటో కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి. ఈ మాత్రం వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. గ్రీన్ చిల్లీ, సోయాకు, మష్రూమ్, పెరుగు, ఉప్పు, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఒక నిమిషం అలానే వదిలేద్దామండి. తర్వాత మనం రైస్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం కడిగి నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకుందాం. ఎక్కువగా కలపొద్దండి, జస్ట్ కొంచెం లైట్గా కలిపేసి వాటర్ వేసుకుందాం. నేను వాటర్ ఈక్వల్గా తీసుకున్నానండి. ఒక కప్పు రైస్కి కప్పున్నర నీళ్ళే తీసుకున్నాను, ఎందుకంటే 1 అవర్ బిఫోర్ నేను రైస్ అనేది నానబెట్టుకున్నాను కాబట్టి సరిపోతుందండి. 2 కప్పుల వాటర్ వేసేసరికి అది ఏమవుతుందంటే కొంచెం బాగా అంటుకుపోయినట్టు వస్తుంది. కప్పున్నర వాటర్ సరిపోతుందండి. మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఫ్లేమ్ హైలో పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉంచుతామండి. దాని తర్వాత స్లోగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఒక సైడ్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మేము ఒకటి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు పొటాటోస్ వేయించుకుందాం. పొటాటోస్ బాగా వేగాలండి. పొటాటోస్ వేగేలోపు ఈ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? వీటి పేరేంటో చెప్పండి. పొటాటోస్ ఈ మాత్రం వేగిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందామండి. చాలా తక్కువ వేసుకుందాం. ఆల్రెడీ మనం బిర్యానీలో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాం కదా, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వీటిని నేను ముందే పొటాటోస్ని ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నానండి. వీటిని మనం ఇప్పుడు వేయించుకుంటున్నాం అంతే. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్లు బాగా వేగాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి, కొంచెం కసూరి మేతి. మనం ఉప్పు కారం అన్ని వేసిన తర్వాత ఎక్కువసేపు మళ్ళీ వేయించొద్దండి, బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు కొత్తిమీర, కొంచెం సోయాకు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పొటాటోస్ని ఒక 90% కుక్ అయిపోయిన మన బిర్యానీ రైస్లో వేసుకుందాం. 90%, 95% కుక్ అయిపోయిన బిర్యానీ రైస్ పైన వేసుకుని ఒక 5 మినిట్స్ మనం ఆ లో ఫ్లేమ్లో పెట్టేసుకుని దమ్ పెట్టేసుకుందాం.